పవన్ కళ్యాణ్ విజయాన్ని పండగలా చేసుకుంటున్న అభిమానులు. ఏపీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభంజనంలో ముఖ్య భూమిక పోషించిన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఘన విజయం సాధించడం పట్ల ఇల్లందు పట్టణంలో పవన్ కళ్యాణ్ అభిమానుల సంబరాలు అంబరాన్నంటాయి. 10 ఏళ్లుగా రాజకీయాల్లో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటూ అభిమానుల గుండెల్లో నిలిచిన పవన్ కళ్యాణ్ నేతృత్వంలోనే జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లో ఘన విజయం సాధించడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ పట్టణంలో అభిమానులు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు.
ర్యాలీ తీయడమే కాకుండా ఇల్లందు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు పండ్లు పంచడం జరిగింది. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు ఒక్కడే వచ్చి ఒక కూటమిని ఏర్పాటు చేసి నూతన ప్రభుత్వం ఏర్పాటుకు ప్రధాన పాత్ర పోషించండు. అందుకు జన సైనికులు చాలా సంతోషంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఆయన చాలా పెద్ద పదవిలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. Thank you.
ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా మన పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలిపించి అత్యధిక సీట్లను కైవసం చేసుకున్న మన Telugu Desam party, బీజేపీ పార్టీ కూటమితో ముందుకు వెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి మా శుభాకాంక్షలు. అలాగే ముందు ముందు ఇంకా ఎన్నో ఇలాంటి విజయాలు సాధించాలని మా తెలంగాణ తరఫున కోరుకుంటూ జై జనసేన.
జై జనసేన. నిన్న రిజల్ట్, నిన్న ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు రావడంతో పిఠాపురం నియోజకవర్గంలో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అధిక మెజారిటీతో 70,000 మెజారిటీతో గెలుపొందడం జరిగింది. దానికి అనుకూలంగా మేము తెలంగాణ ఇల్లందు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ తరఫున మేము ఇల్లందులో ర్యాలీ, అదేవిధంగా హాస్పిటల్లో పండ్లు పాలు పంచడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.